ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
ఒంటిమిట్ట మండలంలో పంచాయతీ వారీగా నాయకులను కలిసి సుబ్రహ్మణ్యం గెలుపు కోసం సన్నాహాలు చేస్తున్న సుగవాసి సుబ్రహ్మణ్యం. రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట మండలంలో పంచాయతీ వారీగా సుగవాసి శ్రీనివాసులు తెలుగుదేశం నాయకులు కలిసి తన సోదరుడు రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సుగవాసి సుబ్రహ్మణ్యం గెలుపు కోసం టీడీపీ నాయకులతో ముమ్మరంగా సన్నాహాలు నిర్వహించారు. ఒంటిమిట్ట మండలంలోని ప్రతి పంచాయతీ నాయకులను కలిసి సుగవాసి సుబ్రహ్మణ్యంను అత్యధిక మెజార్టీతో గెలిపించి రాజంపేట నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు గజ్జల శ్రీనివాసరెడ్డి మరియు A1 electrical contractor SV Ramana మరియు డాక్టర్ జిలానీ బాషా, మీనీగా వెంకటరమణ, పత్తి సుబ్బారాయుడు, బొబ్బిలి రాముడు, మంటంపల్లి ఎంపీటీసీ సుంకేసుల భాష, కత్తి ఐవరయ్య, కత్తి చంద్ర, చిరంజీవి, నాగరాజు, టీడీపీ మండల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 news Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, Rajampet division incharge Ravibabu.
Subrahmanyam నాకంటే ఒక సంవత్సరం చిన్నవాడు, కానీ నాకు స్నేహితుడిగా చాలా ఎక్కువ. మేము 15 సంవత్సరాల నుంచి కలిసి జర్నీ చేసినాం.